తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన బంద్కు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని తెలంగాణ సాగర సంఘం రాష్ట్ర కమిటీ స్పష్టం చేసింది. గచ్చిబౌలిలోని సగర సంఘం కార్యాలయంలో నిర్వహించిన media సమావేశంలో రాష్ట్ర నాయకులు మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ సగర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న ఈ బంద్ ద్వారా బీసీలు చైతన్యం ప్రదర్శించాలని పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే సహించేది లేదని అన్నారు. రాజ్యాంగ సవరణ చేసి చట్టపరంగానే రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మరి వాదిస్తున్నప్పటికీ కూడా అవతల ఎవరైతే ఈరోజు బీసీలకు ఇన్ని సంవత్సరాలుగా కనీసం రిజర్వేషన్లు లేకుండా అన్యాయానికి లోనవుతున్నటువంటి సమాజాన్ని ఈ సమాజంలో సమానత్వం కోసం మరి బీసీలను కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు ఒకవైపు నటిస్తూనే మరోవైపు ఇంకా వాళ్ళ కొన్ని సామాజిక వర్గాలు, ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాధవరెడ్డి ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు వారు వేసినటువంటి జీవోను ఛాలెంజ్ అదే కమ్యూనిటీకి చెందినటువంటి మాధవరెడ్డి ఎట్లా చేస్తాడు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే మాధవరెడ్డితో ఎందుకు మాట్లాడలేకపోయింది? పార్లమెంటులో చేయాల్సినటువంటి ఏదైతే చట్టము బీజేపీ చేయదు, బీజేపీ చేయాలని చెప్పేసి అదే పార్లమెంటులో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రెషర్ చేయడు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు తెలంగాణ నుంచి ట్రైన్లు కట్టుకొని బీసీ సంఘాల నేతలుగా మేమంతా వేలాది మంది అక్కడ దేశ రాజధానికి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే పార్లమెంటు నడుస్తుంటే పార్లమెంటులో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయిండు? జోడో యాత్ర పేరుతోని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసిన నలభై రెండు శాతం మేము అమలు చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయినరు? అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి మీద ప్రెషర్ చేయలేకపోతున్నారా, లేకపోతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు నిలబడలేకపోతున్నారా, లేకపోతే వీళ్ళ చిత్తశుద్ధిని సమాజం మరి గమనిస్తలేదు అనుకుంటున్నారా?